Hi viewers, welcome to Doctor Facts. నేను మీ Dr.Srinath. ఈరోజు టాపిక్లో మన Health స్కోర్ ఏంటి అని తెలుసుకుందాం. మన మార్కులు, మన శరీరానికి మనమే మార్కులు ఇద్దాం, ఏ విధంగానో తెలుసుకుందాం. మనం ఆరోగ్యంగా ఉన్నామా లేదా, ఇంకేమైనా మార్పులు చేయాలా, దీనికోసం ఒక మార్కులు వేసుకుందాం. దీన్నే మనం బిఎండబ్ల్యూగా చెప్పుకుంటున్నాం. బిఎండబ్ల్యూ అంటే ఏదో కార్ అనుకునేరు. మన బాడీకి సంబంధించిన అంశాలే మనం తెలుసుకుందాం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే బొవెల్ మూమెంట్స్, అంటే పేగుల యొక్క కదలికలు సక్రమంగా ఉండాలి. అంటే మనం ఉదయం లేవగానే ఒక పదిహేను నిమిషాల నుంచి అరగంటలో మోషన్ అనేది ఫ్రీగా స్వతహాగా వెళ్ళాలి. ఎలాంటి వాటర్ తీసుకోవడం కానీ, నడక కానీ, లేదా మాత్రలు కానీ, సిరప్ కానీ, లేదా ఆయుర్వేదిక గుళికలు కానీ, పౌడర్ కానీ ఇవేవి వాడకుండా ఒక పది నిమిషాల నడక ద్వారా లేదా ఒక అరగంట లోపు నడక ద్వారా మోషన్ ఫ్రీగా అవ్వాలి. సో అలా ఫ్రీగా మోషన్ అవుతుంది అంటే వెళ్ళొచ్చినప్పటికీ కూడా సంతృప్తికరంగా ఉండాలి, మళ్ళీ వచ్చినట్టుగా సెన్సేషన్ ఉండకూడదు. ఇది ఫస్ట్ పాయింట్ అండి. ఇది ఫస్ట్ పాయింట్, మనం ఆరోగ్యంగా ఉన్నాము అనేందుకు సంకేతం. ఇది అవుతుంది అంటే దీనికి ఒక మార్క్ వేసుకోండి, టిక్ పెట్టేసుకోండి. ఇక రెండవ పాయింట్ మెంటల్ పీస్, మానసిక ప్రశాంతత ఉండాలి. ఈ రోజుల్లో మానసిక ప్రశాంతత అనేది చాలామంది కరువు ఉంటుంది. కొన్ని అరువు తెచ్చుకున్న సమస్యలు, కొన్ని మన వ్యక్తిగత సమస్యలు, వీటితో మానసిక ప్రశాంతత చాలా తగ్గుతుంది. మానసిక ప్రశాంతత అయ్యేందుకు మంచి నిద్ర కూడా మనకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి కొంతవరకు మాత్రమే పరిధి వరకే తీసుకోవాలి. అంతకుమించి ఎక్కువగా తీసుకుంటే ఆరోగ్యం డ్యామేజ్ అవుతుంది. సో మానసిక సమస్యలు చాలా అదుపులో పెట్టుకోవాలి. ఇది రెండవ పాయింట్. ఇది కాస్త అదుపులో ఉందనేది మనమే మనం నిర్ధారించుకోవచ్చు. ఒక పది నిమిషాలు మన గురించి మనం ఆలోచిస్తే మనం చెప్పుకోవచ్చు. మూడవది మూమెంట్. మనకు ఒక నలభై నలభై ఐదు ఏజ్ గ్రూప్ వచ్చాము అనుకుందాం. లేస్తూ నిలబడ్డప్పుడు కూడా జాయింట్లలో శబ్దాలు రాకూడదు, నొప్పి రాకూడదు. కూర్చున్నప్పుడు, డ్రైవ్ చేస్తున్నప్పుడు నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పి అనే మాటలు అనకూడదు. సో సహజంగా ఓ యాభై ఏజ్ గ్రూప్ వచ్చినప్పుడు అరుగుదల వల్ల నొప్పులు రావడం అనేది సహజం. కానీ నలభైలో ముప్పైలోనే వస్తున్నాయంటే జాగ్రత్త పడాలి అని అర్థం. సో ఇది మూమెంట్కి సంబంధించిన అర్థం. ఇప్పుడు జాయింట్లో మనకి ఈ మూమెంట్ పెయిన్ రాకూడదు, ఈ కదలిక వల్ల కూడా పెయిన్ రాకూడదు, ఇలాంటి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇది మూమెంట్కి సంబంధించిన అంశం. ఇక నాలుగవ అంశం వెయిట్ మేనేజ్మెంట్. మనం ఉండాల్సిన బరువు కంటే ఎక్కువగా ఉన్నామా తక్కువ ఉన్నామా అని తెలుసుకోవాలి. అండర్ వెయిట్ అనుకున్నాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి హైటు ఒక నూట యాభై సెంటీమీటర్లు అనుకుందాం. నూట యాభై సెంటీమీటర్లు అంటే అందులో నుంచి ఒక వంద తీసేయాలి, అంటే యాభై ఉంది. అంటే ఆ వ్యక్తి సగటున ఒక యాభై కేజీ వరకు ఉండాలి. అంతకంటే తక్కువ ఉన్నాడు అనుకోండి అండర్ వెయిట్ అని, అంతకంటే ఎక్కువగా ఉంటే ఈ ఎక్సెస్ వెయిట్ అని. సో ఇప్పుడు ఆ నూట యాభై సెంటీమీటర్ల వ్యక్తి అరవై అరవై ఐదు కిలోలు ఉన్నాడంటే పదిహేను కిలోలు ఎక్సెస్గా ఉన్నాడు అని అర్థం.
ఈ విధంగా మన వెయిట్ అనేది సరిగ్గా ఉన్నామా లేదా అనేది మనమే నిర్ధారించుకోవచ్చు. ఇక నెక్స్ట్ పాయింట్, మంచి నిద్ర రావాలి. మనం పడుకోవడానికి అరగంట ముందుగానే ఫోన్ దూరం పక్కన పెట్టేసేయండి. పడుకునే టైంలో పడుకోగానే ఒక పది పదిహేను నిమిషాల్లో మంచి నిద్ర పట్టాలి. ఇది మంచి నిద్ర సంకేతంగా ఉన్నప్పుడు ఆరోగ్యం కూడా బాగుంది అనేందుకు. సో స్లీప్ అనేది చాలా ఖచ్చితంగా కరెక్ట్గా ఉండాలి. సుమారుగా ఐదు నుండి ఆరు గంటల పాటు మంచి నిద్ర, అంటే డిస్టర్బ్ లేకుండా సౌండ్ స్లీప్ అని అంటాం మనం, రిఫ్రెషింగ్ స్లీప్ అంటే ఉదయం లేవగానే హుషారుగా ఉండాలి. సరిగ్గా నిద్ర పట్టనట్టుగా మగతగా డల్గా డే అంతా కూడా ఇనలర్ట్గా పని చేయాలంటే నిస్సత్తుగా, మళ్ళీ కాసేపు పడుకుందాం అనిపించడం, లేదా మధ్యాహ్నం ఒక కునుకేద్దాం అనిపించడం, ఇలా ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. అలా ఉంది అంటే మనం ఆరోగ్యంగా లేము, సమ్ ఫాల్ట్ ఉంది ఎక్కడో ఒక చోట, ఏదర్ కొలెస్ట్రాల్ విషయమా, బీపీ విషయమా, ఇంకో విషయమా, థైరాయిడ్ విషయమా, ఇలా రకరకాల సమస్యల్లో ఫాల్ట్ ఉన్నట్టుగా మనం తెలుసుకోవచ్చు. సో మంచి నిద్ర అనేది అంత అవసరంగా ఉంటుంది. తర్వాతది ఆకలి. మన శరీరానికి ఆకలి దానంతట అదే అవ్వాలి. ఇప్పుడు మనం రోజు మధ్యాహ్నం భోజనం రెండింటికి చేస్తాం అనుకుందాం. రెండింటికి సమయం కాగానే శరీరంలో గుడగుడలాగా శబ్దం రావడం, మనకు ఆకలి అవుతున్నట్టుగా సూచన రావాలి. ఇది మనకు హెల్దీగా ఉన్నామనేందుకు సంకేతం. రెండు అవుతుంది, మూడు అవుతుంది, నాలుగు అవుతుంది, ఆకలి అనిపించట్లేదంటే అది ప్రాబ్లం. సో అదేంటి డిస్పెప్సియా అంటే గ్యాస్ట్రిక్ డిజార్డర్, గ్యాస్ట్రైటిస్ కానీ గ్యాస్ట్రిక్ అల్సర్కి సంకేతంగా మారుతుంది. సో ఇది డిస్పెప్సియా అంటే మనం చెప్పుకున్నాం కడుపులో పుండ్లు ఏర్పడేటువంటి ప్రమాదం, లేదా పుండ్లు స్టార్టింగ్ దశలో ఉన్న ఉన్నప్పుడు ఈ లక్షణం కనబడవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మనం చెప్పుకున్నాం ఒక ఆరేడు పాయింట్లు చెప్పుకున్నాం. ఈ ఆరేడు ఏడు పాయింట్లలో మనం మార్కు వేసుకునేది ఒక ఆరు నుంచి ఏడు వరకు మన స్కోర్ వచ్చిందనుకోండి, పర్ఫెక్ట్లీ ఆల్ రైట్. తొంభై శాతం పైగా మీరు హెల్తీగా ఉన్నట్టు. మన స్కోరు ఏ నాలుగు పాయింట్లు వచ్చిందనుకోండి యావరేజ్గా ఉన్నట్టు. మన స్కోరు మూడు మార్కుల లోపు వచ్చిందనుకోండి చాలా బాగు చేసుకోవాలి, మన శరీరాన్ని మనమే చాలా బాగు చేసుకోవాలని అర్థం. సో ఈ విధంగా ఎక్సెస్గా నిద్ర వచ్చిందనుకోండి థైరాయిడ్ లాంటి పరీక్షలు హెల్ప్ఫుల్గా ఉంటాయి. థైరాయిడ్ ప్రొఫైల్ అనేటువంటి పరీక్ష చేస్తే మనకైనా థైరాయిడ్ ఉందో తెలుసుకోవచ్చు. అలాగే షుగర్ ఉన్నప్పుడు కూడా ఇలా ఎక్సెస్గా మనకు నీరసంగా నిస్సత్తుగా పడుకోవాలనిపించడం రావచ్చు. సో విన్నారు కదా వ్యూవర్స్, ఇలాంటి జాగ్రత్తలు మన Health స్కోర్ని మనమే తెలుసుకోవచ్చు. రేపు ఇంకో టాపిక్లో మంచిగా కలుసుకుందాం. మళ్ళీ ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్ రూపంలో మీరు కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you అండి.